బాపట్ల జిల్లా భాషా ప్రాతిపదికను ఏర్పడిన దేశంలోని తొలి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రమని, భాష ప్రయుక్త రాష్ట్ర వాదనకు బాపట్లలోనే బీజం పడిందని ఫోరం ఫర్ బెటర్ కార్యదర్శి డాక్టర్ పిసి సాయిబాబు అన్నారు. 72వ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఫోరం ఫర్ బెటర్ బాపట్ల ఆధ్వర్యంలో టౌన్ హాల్లో ఘనంగా జరిగాయి. తెలుగు తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణలో బాపట్ల అద్భుతమైన పాత్రను పోషించిందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏరియా ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ కె సిద్ధార్థ, రచయిత్రి చిల్లర భవానీ దేవి, న్యూస్ పేపర్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం. 1953 అక్టోబర్ 1న మనకి ఆంధ్ర రాష్ట్రం సిద్ధించింది. ఆంధ్రప్రదేశ్ 1956లో భాష ప్రాతిపదికన ఏర్పడిన తొలి రాష్ట్రం దేశంలో ఆంధ్ర రాష్ట్రం. భాషా ప్రయుక్త రాష్ట్ర వాదం ఇక్కడే పుట్టింది, బాపట్లోనే. తెలుగు రాష్ట్రం కావాలనే డిమాండ్ ఇక్కడే బాపట్లోనే ప్రథమాంధ్ర మహాసభలో ఆ ఆలోచన. మేము మద్రాసులో కలిసి ఉండం, ప్రత్యేకంగా ఒక తెలుగు వారికి ఒక రాష్ట్రం కావాలి, ఆ పూనిక, దానికోసం ఉద్యమం 40 సంవత్సరాల పాటు జరిగింది. 1913లో జరిగితే ప్రథమాంధ్ర మహాసభ, 53లో ఆంధ్ర రాష్ట్రం సిద్ధించింది. 40 ఏళ్ళు ఉద్యమం జరిగింది. మరి
తెలుగు వాళ్ళకి కొంచెం ఇన్స్పిరేషన్ ఇచ్చేవాళ్ళు ఉండాలి. ఉంటే తప్పకుండా వీరులు అవుతారనమాట. అలా ఒక చైతన్యం వచ్చాక పార్లమెంట్లో దీని మీద చర్చ జరిగాక నెహ్రూ గారు డిక్లేర్ చేశారు ఆంధ్ర రాష్ట్రం. ఈ ఆంధ్ర రాష్ట్రము తర్వాత తెలంగాణ ప్రాంతం కలిసి విశాలాంధ్ర అయినా, ఇప్పుడు వాళ్ళు విడిపోయినా ఇది ఆంధ్ర రాష్ట్రం ఎప్పటికీ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్. మనం ఈ రాష్ట్రంలో తెలుగును కాపాడుకుంటూ రాష్ట్ర అభివృద్ధికి, ముఖ్యంగా ఇక్కడ తర్వాత జనరేషన్స్ పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి దేశానికి ఏం చేస్తాం, రాష్ట్రానికి ఏం చేస్తాం అనేది ఆలోచించుకుంటూ మీ కెరియర్స్ బిల్డప్ చేసుకోండి. మన తర్వాత.